బాలీవుడ్ హీరోయిన్ జాన్వీ కపూర్ ఒక సీరియస్ ఇష్యూపై ఘాటుగా స్పందించారు. మహారాష్ట్రలోని థానే జిల్లాలో జరిగిన ఒక దారుణ ఘటన సోషల్ మీడియా వేదికగా తన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. బాలచిత్కా పిల్లల ఆసుపత్రిలో రిసెప్షనిస్ట్ పై ఓ వ్యక్తి విచక్షణ రహితంగా దాడి చేసిన ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారిన విషయం తెలిసిందే. దీనిపై జాన్వీ కపూర్ తన ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేస్తూ షాకింగ్ కామెంట్స్ చేయడం మరింత చర్చకు తెరలేపింది. ఈ మేరకు ఆ స్టోరీలో ఇలాంటి ప్రవర్తన అసలు క్షమించరానిది అంటూ రాసుకొచ్చారు. మానవత్వం లేకుండా చేసిన ఈ దుర్మార్గానికి కనీసం పశ్చాత్తాపం కూడా ఉండదా? ఇటువంటి వ్యక్తులను శిక్షించకపోతే అది మన సమాజానికి సిగ్గుచేటు. ఆ వ్యక్తి జైలుకు వెళ్ళాలి అంటూ పోస్ట్ చేశారు. ఠాణే జిల్లాలోని బాలచిత్కా క్లినిక్ లో గోకుల్ జూ అనే వ్యక్తి తన తల్లిని డాక్టర్ కి చూపించేందుకు అక్కడికి వచ్చాడు. డాక్టర్ డ్యూటీలో లేకపోవడంతో రిసెప్షనిస్ట్ సోనాలి కలసరి అతనిని వేచి ఉండమని సూచించింది. కానీ క్యూ పద్ధతిని పాటించకుండా అతను డాక్టర్ క్యాబిన్ లోకి వెళ్లేందుకు ప్రయత్నించాడు. దీనిపై సోనాలి అడ్డుకోవడంతో వారిద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. తర్వాత వచ్చిన సీసీటీవీ ఫుటేజ్ లో గోకుల్ జూ కోపంతో సోనాలి కల్సరేను జుట్టు పట్టుకుని లాగడం, నేలపై ఈడ్చడం, కాలితో తన్నడం వంటి దృశ్యాలు స్పష్టంగా కనిపించాయి. ఈ వీడియోలో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే మరో వీడియోలో సోనాలి ముందుగా గోకుల్ తల్లిపై చెంపదెబ్బ కొట్టినట్లు కనిపించింది. దాంతోనే ఈ వివాదం మరింత ముదిరిందని భావిస్తున్నారు. కాగా ఇప్పటికే బాధితురాలి ఫిర్యాదు మేరకు పోలీసులు వెంటనే చర్యలు తీసుకుని గోకుల్ జూను అరెస్ట్ చేశారు. తర్వాత కోర్టులో హాజరుపరిచి రిమాండ్ కు తరలించారు. జాన్వీ కపూర్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అతిలోక సుందరి శ్రీదేవి కుమార్తెగా బాలీవుడ్ లోకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చింది ముద్దుగుమ్మ. ధడక్ సినిమాతో సక్సెస్ఫుల్ డెబ్యూ ఇచ్చిన ఈ భామ ఆ తర్వాత the Kargil girl, Roohi, Milli, good luck Jerry వంటి సినిమాలతో ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంది. అలానే టాలీవుడ్ లో కూడా ఎన్టీఆర్ సరసన దేవర సినిమాలో నటించి బ్లాక్ బాస్టర్ హిట్ అందుకుంది. ప్రస్తుతం రామ్ చరణ్, బుచ్చిబాబు సనా కాంబినేషన్ లో రూపొందుతున్న పెద్ది సినిమాలో హీరోయిన్ గా నటిస్తోంది.